హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీటికి ఇంతకి మీరెవరు సారు నేను ఆయనకి తెలుసు అర్జెంట్ చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ ఏయ్ బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయి మా సేటుకు బాయా చేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకే నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా టీవీలోనా ఏ సీరియల్ వస్తా మారుతుంగా సాలీ క్యా కరే కుచ్చా ఆ నే దే హిట్ గే పోనా సరే మీ సీట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళాడు కార్ బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోర్ ముస్కొని సీటికి ఫోన్ ఇవ్వు మా సీటికి పది కార్లు ఉన్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాస్కొని సీట్ వచ్చాక ఇవ్వు ఆ చెప్పు 00 తెలుగులో సున్నా